జర్రిపోతు చూడప్పా.
జర్రిపోతు చూడప్పా.
చూడమ్మా, మీరు చెప్పిర్రు ఇప్పుడు జర్రిపోతు నాగంపాము కూడక మారుతుందని చెప్పిర్రు కదా మీరు. చూడండి ఈడ.
చిన్నదాన్ని మింగేదే.
చిన్నది కాదమ్మా అది, బాగానే ఉండదు.
దానికే లేకుంటే ఇంతమందికి భయానికి పారిపోతుండది.
చూసిరా? చూసిరా?
అంత మింగిండేది కదా అది.
ఎంత పెద్దగా ఉంటుంది చూడు జర్రిపోతుగా. చూసిరా?
దానికే అంత ఇది ఉండొచ్చు అది మబ్బు మీద.
ఎంత లావు పాము మింగేది. ఇంకా లావు పాము కానీ మింగుతుంది అది. ఇంకా లావు పాము కానీ మింగుతుంది. ఇంకా లావు పాము కానీ మింగుతుంది అనమాట. ఇప్పుడు
అది మింగిన దానికి తాసు మెక్కి పండేది.
అదే, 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 అదే.
గుర్రని పారిపోతుంది.
తాసు మెక్కేది దానికి. ఇప్పుడు మీరు అండ్రి, నేను వచ్చినాక ఏమండ్రి, ఈ సకాల ఒక నాగంపాము, ఒక జర్రిపోతు రెండు కూడక మాడతావి, ఈ సకాల రెండు జత మీద తిరుగుతాయని మీరు అండ్రి. అంత అబద్ధం అది, ఫేక్. ఇప్పుడు మీకు అర్థమైనా? జర్రిపోతు నాగంపాము రెండు కలిసి ఉండవు ఇవి. జర్రిపోతు కనపడింది అనుకో దీనికి, అలా దాన్ని కాటేసి దాన్ని పారాడి పారాడి చంపి మింగుతుంది అనమాట ఇది. మరి అది విషం లేని పాము అమ్మా, ఇది విషమున్న పాము అనమాట. చాలా మంది అంటుంటారు జర్రిపోతు నాగంపాము కూడక మారుతుంది, జర్రిపోతు నాగంపాము కూడక మారుతుంది అని చాలా మంది అంటారు. అంత అబద్ధం అది. కాబట్టి ఇది ఇంకా లావు పాము అని మింగుతుంది ఇది.
సుమారుగా అంటే ఈ పాము ఎంత ఉంటుంది? ఈ పాము ఉండేది 4, 5, 4.5 అడుగులు ఉంటుంది. అది సుమారుగా అంటే 6 అడుగులు పైన ఉంటుంది అది. ఈ పాము వచ్చేసి ఇది చూడండి ఇక, ఇది సుమారుగా అంటే 6 అడుగులు పైన ఉంటుంది ఇది. ఇది 4.5 ఉంది. మరి దాన్ని ఎట్లా మింగిందో లెక్కేసుకోండి మీరే.
దాని ముగ్గు ఇరగ్గొట్టేది కదా
మరి దాన్ని కన్నగా ఎంత మింగించాడు, కన్నె సుట్ట చేసుకుని సుట్ట చేసి సన్న సన్న చేసి మింగేసేది, వచ్చి గుండు కింద పండుకునేది అది.
తాసం
తాసం ఎక్కి అమ్మ కక్కదమ్మా, అరిగిస్తుంది అది. మీరు ఒక ఇవాళంతా ఉంటే కన్నెగా అరిగిస్తుంటుంది. ఇప్పటికే ఎంత అరిగించేది చూడు అది. ఇదల్లా అరిగించేదే.
అది మింగి అంత దాని కింద దాచుకునిండే.
దీనికి వచ్చేసి ఎముకలు తోలు మొత్తం అరిగించే శక్తి ఉండదు దీనికి. దీనికి అంత శక్తి ఇచ్చాడు దేవుడు, ఎముకలు సహా అరిగించే శక్తి ఇచ్చినాడు దేవుడు దీనికి. అది ఏమంటలేదు ఏమంటలేదు అంటే తిని పండుకునేదే, కదులుతలేదు కదులుతలేదు. అంతలా పాము మింగిన తర్వాత ఎక్కడి నుంచి కదులుతుంది? కదలలేదు.
ఎట్ట మింగింది దాని?
ఇక్కడ పొలాలు ఉన్నాయి కాబట్టి కొంచెం గుండ్లు ఉన్నాయి, కల్లా ఉంది, కంప ఉంది కాబట్టి మనం నైట్ పూట ఒకవేళ నెంబర్ 1కో నెంబర్ 2కో తిరుగులాడేటప్పుడు కొంచెం బ్యాటరీ లైట్ వేసుకున్నా, లేదంటే ఒక టార్చర్, లేదంటే మన సెల్లు ఉంటుంది, సెల్లులో బ్యాటరీ లైట్ వేసుకొని చూస్తూ తిరగాలన్నమాట.
సిదారం ఉండదు.
ఎందుకంటే ఇట్లా విషపూరితమైన పాములు ఉంటాయి, ఎక్కడైనా పండుకున్నప్పుడు తొక్కినప్పుడు బయట అయితే అనమాట కరుస్తున్నాడు, కరిచినప్పుడు చాలా ప్రమాదం జరుగుతుంది. ఆ టైంలో మనం కరిచిన తర్వాత విషపూరితమైన పాము కొరికిందని చెప్పి గుర్తుపట్టాల. 2 కాట్లు పడతాయి, వాపు వస్తుంది, భరించలేని నొప్పి ఉంటుంది. అట్లా వ్యక్తికి పరిగించరాదు, ఆయనకి నడిపించరాదు అనమాట. ఒక ధైర్యం చెప్పి ఒక ట్రాక్స్, అంబులెన్స్, మోటార్ సైకిల్ పిలిపించుకుని మన దరిదాపులో ఎక్కడైతే గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటుందో అక్కడ పోయి ట్రీట్మెంట్ చేసుకున్నారన్నమాట, సేవ్ అయిపోతారు. కొంతమంది ఇట్లా విషపూరితమైన పాములు కొరికినప్పుడు నాటు వైద్యం, మంత్రం, తంత్రం అని చెప్పి కరిచిన వ్యక్తి గంట, 2 గంటలు, 3 గంటలు ఆ ఊరు ఈ ఊరు తిప్పి పానాలు గాల్లో పడతారనమాట. అంటే ఎవరు చేయకూడదు అనమాట. ఏం చెప్పున్నా మన హాస్పిటల్లోనే, గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మంచి యాంటీవెనం తయారైంది కాబట్టి అక్కడ పోయి ట్రీట్మెంట్ చేసుకుంటే పానాలతో సేవ్ అయిపోతారనమాట. దానికి మడత పెట్టి మడత పెట్టి మడత పెట్టి కన్నెకి తలకాయ కాడి నుంచి తోక కాడి నుంచి మింగేద్దుడి. ఆ తోక కూడా ఒక అడుగు భాగంలో మడత పెట్టేది దాన్ని కూడా. మరి సర్లే ఒక డబ్బోటి తెప్పిండప్ప, మాకు డబ్బా తేలేదు మేము.
చూడు మామ, ఏదైనా డబ్బా ఉంటే. మంచి కాడ ఉంది. అది.
మళ్ళీ ఇస్తాడు.
పాత పర్లేదు. దానికి వజ్రం ఏడ ఉంటుంది మరి?
ఆ?
వజ్రం ఏడ ఉంటుంది దాని మీద?
ఎట్లా?
దాన్ని తలకాయ మీద ఉంటుంది కదా.
ఏముండదన్న, అంతా అబద్ధం. ఈ తలకాయ మీద రాయి ఉంటుంది, నాగమణి ఉంటుంది, అది ఉంటుంది అంటే అంతా అబద్ధమే. ఏముండదు దీనికి. దేనికి పోతుంది చూడు.
మింగేదే.
దాని కొద్ది ఇదే జంపదే, ఎట్లా మింగని పోయింది ఇది?
మరి దీనికన్నా అదే జంపచ్చుడి.
అవునేనా?
దాన్ని మడత పెట్టి, మడత పెట్టి, మడత పెట్టి మింగేది అనమాట. చూస్తే గుండు కింద ఉండే, ఇది ఏమో తినేదా అని చూసి గమనించి కొంచెం దీన్ని పోయి తీసి బయటికి తీసే వరకు జరిపోతు
ఏటి వరకు పోయింది ఇది లోనికి?
మొత్తం మింగేది అది.
కక్కానమాట.
మొత్తం మింగిందా?
ఇంకా దీన్ని పట్టుకోవడము నాలుగు మాటలు మీకు ప్రజలకి బాగా అవగాహన తెలపాలన్నమాట, ఏం చేయాలా ఏం లేదని. ఎక్కడన్నా అడవిలోనే వదిలేదు, దీన్ని ఏం చేసేదేం లేదు మనం. ఏది ఇది వన్య ప్రాణాలు కాబట్టి దీన్ని కూడా మేము ఏం చేయకూడదు, దీన్ని ఎక్కడ ట్రాన్స్ కూడా చేయకూడదు.
ఏమన్నది లేదు.
మామూలు నాలుగు మాటలు చెప్పాలా, దీన్ని కూడా ఏం చేయకూడదు. మనకు కూడా ఎవరికైనా ప్రజలకు బాగా ధైర్యం చెప్పాలి, ఇట్లా చేసుకోండి అట్లా చేసుకోండి అని చెప్పి మరి దీన్ని పట్టుకొని తీసుకొని మరి అడవిలోనే వదిలేయాలన్నమాట.
ఏమ్మా, దాని కొద్ది ఇంకో పాలు ఎక్కవది, ఎట్ట మింగింది ఇది?
కాదు, వెనక్కి పోతుంది, ఇది ఇటు కొద్ది వెనక్కి పోతుంది, ఇటు కొద్ది వెనక్కి పోతుంది, ఇది వెనక్కి పోతుంది.
ఏ దూరం జరిగి
మూత తీయ.
జావ్, అందరు జావ్, అందరు జావ్, అందరు జావ్, అందరు జావ్.
ఈ పాము చంపేసేది కదా, ఇప్పుడు మనం దీన్ని ఏడంటే ఆడ పారేయకూడదు. ఇప్పుడు ఇదల్లా మీరు పిల్లలు తిరుగుతుంటారు, పెద్దలు తిరుగుతారు, అందరు తిరుగుతుంటారు. దీని ముళ్ళు ఉంటాయి, దీని ముళ్ళు కింద తొక్కినారంటే సేఫ్టీ పెట్టుకుంటుంది అనమాట. సేఫ్టీ పెట్టుకొని కాలు పోయి కూడా అవకాశం ఉంటుంది. దీన్ని ఎంత చెప్పున్నా మీరు ఎవరన్నా కానీ కొంచెం కాల్చనా కాల్చాలా, లేదంటే కొంచెం గుంత దోకి పుంచాలా అట్టనమాట. గుంత దోకైనా పుంచాలన్నమాట దీనికి అట్లా. ఓకే ఫ్రెండ్స్, బీసీ కాలనీ చివరిలో ఒక పొలం కాడ ఒక నాగుపాము చూసి నాకు ఫోన్ చేయడం జరిగింది. నేను వచ్చినాను, వచ్చి దీనికి రెస్క్యూ చేసి పట్టుకున్నాను. అంటే ఒక ర్యాట్ స్నేక్ తినిందనమాట, అంటే ఒక జరిపోతుని మింగింది. చూసి గమనించి నేను వచ్చి రెస్క్యూ చేసి పట్టుకున్నాను. తీసుకుపోయి మరి మంచి అడవిలో వదిలేయడం జరుగుతుంది. ఒకవేళ మా పని మీకు నచ్చినట్టయితే మా వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఆకుండా. జై హింద్, జై భారత్.